ఓం నమో నారాయణాయ స్వాహ. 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 ఓం నమో వెంకటేశాయ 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 స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం శ్రీ మహాలక్ష్మీ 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 స్వాహ. పూర్ణాహుతిముత్తమాం.
ఓం ఏకం
లైన్ వచ్చేసి లైన్ అందరు వేస్తూ ఉంటారు.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం శ్రేయచ్చ మే యస్యచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే హిందాచ మే దత్తాచ మే కేవచ్చ మే దుదిచ్చ మే విశ్వంచ మే హచ్చ మే సంవిచ్చ మే జాతశ్చ మే సోచ్చ మే రోచ్చ మే. ఓం పృథివీ శాంతా శాంగీనా శాంతా శామి శాంతా సురిం హృదయో అంతరిక్షక శాంతా తద్భావినా శాంతా తన్మే శాంతా హృదయం.
పృథ్వీ శాంతరిక్ష శాంతి. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం బుద్ధిం ఫలం యశో ధైర్యం అవ్య వాహన అవ్య వాహన.
మేధాం యశః ప్రజ్ఞాం బుద్ధిం ఫలం యశో ధైర్యం అవ్య వాహన అవ్య వాహన.
అవ్యవాహన. ఓం శాంతిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తిం శుభ కర్మ అస్తు, కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, వీర సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, గృహే ధనధాన్య సమృద్ధిరస్తు, నానాగోత్రం గోత్రాభివృద్ధిరస్తు, నానావంశం వంశాభివృద్ధిరస్తు, సర్వే జనాః సుఖినో భవంతు. కలికల్మషనాశాయ కామితార్థప్రదాయనే చిల్కోర్కి నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
बोल यज्ञ भगवान की जय। बोल यज्ञ भगवान की जय। बोल यज्ञ भगवान की जय। बोल सुदर्शन भगवान की जय। धन्वंतरि भगवान की जय। తిరుమల గోవింద, వెంకటేశ్వర గోవింద, హరణ గోవింద, భక్తవత్సల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద. జై శ్రీమన్నారాయణ.
రెండు సేమ్ ఉంటాయి. స్టార్ట్.
ఓకే, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను కే మోహన్, శ్రీ బొగ్గుల వెంకటేశ్వర దేవస్థానం, చిల్పూరుగుట్ట జూనియర్ అసిస్టెంట్. నేను ప్రస్తుతం ఆగస్టు నెలలో జనరల్ ట్రాన్స్ఫర్స్లో ఇక్కడికి బదిలీపై వచ్చాను. ఈ దేవాలయంలో ప్రతి శనివారం వార కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరుగును. భక్తులకు అన్నదాన కార్యక్రమం జరుగును. ప్రతి మంగళవారం రోజున అష్టాదళ పద్మారాధన పూజ అని స్వర్ణ పుష్పాలతో జరుగును. మరియు భక్తులచే మనకు ఒక కళ్యాణ మండపం, రాతి కళ్యాణ మండపం నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నది. కొండపై స్వామివారికి ఈ మధ్యనే నవంబర్ నెల నుంచి ప్రతిరోజు స్వామివారి ధూపదీప నైవేద్య స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతున్నది. ఇంకా ఈ దేవస్థానం కావాల్సిన ఈ దేవాలయం చుట్టూ గుట్ట చుట్టూరా రిట్రైనింగ్ వాల్ నిర్మాణం చేయవలసి ఉన్నది. అన్నదాన సత్రం నిర్మించవలసి ఉన్నది. భక్తులకు కాటేజెస్ నిర్మించవలసి ఉన్నది. నీటి శానిటేషన్ ఈ వసతులు ఇంకా కొంచెం కల్పించవలసిన అవసరాలు ఉన్నాయి. పుష్కరిణి నిర్మించాల్సింది.
ఇవన్నీ చేయాల్సి ఉన్నది ఇంకా మన స్వామివారికి.
ఇక్కడ ఇక దేవుని ప్రత్యేకతలు ఏంటి?
ఈ స్వామివారి ప్రత్యేకత బుగులు వెంకటేశ్వర స్వామి అంటేనే ఇక్కడికి వచ్చిన భక్తులకి భయం తొలగిపోయి వారు కోరుకున్న కోరికలన్నీ సక్సెస్ అవుతున్నాయని, వాళ్ళు ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని చెప్పి భక్తుల ద్వారా మనం వింటున్నాము. వాళ్ళు మళ్ళీ వచ్చి మళ్ళీ మొక్కులు చెల్లించుకొని వెళుతున్నారు.
మీరు రాకముందుకు ఎట్లా ఉండే ఆలయ పనులు, మీరు వచ్చిన తర్వాత ఎట్లా ఉంది?
ఆలయం దినదినం అభివృద్ధి చెందుతూనే ఉంది. అప్పుడు బాగానే ఉంది. ఇంకా ఇప్పుడు ఇంకా కొన్ని మెరుగైన సౌకర్యాలు మన రాతి కళ్యాణ మండపం భక్తులచే ఓపెనింగ్ చేయించడం జరిగింది. ఈ మా ఈవో గారి ద్వారా, చైర్మన్ గారి ద్వారా మనం కొన్ని పనుల కోసం ఈ మధ్య ఎమ్మెల్యే గారిని కలవడం జరుగుతుంది. వారి ద్వారా కొన్ని డెవలప్మెంట్ పనులు చేయించాల్సిన ఉన్నదని మేము అనుకుంటున్నాము.
ఇంకా ఆలయ అభివృద్ధికి ఏ రకమైనటువంటి పనులు మిగిలిపోయినాయి?
ఇప్పుడు మనకు కావాల్సింది మెయిన్గా రిట్రైనింగ్ వాల్ ఒకటి, మనకు అన్నదాన సత్రం ఒకటి, భక్తుల కాటేజెస్, ఈ వాష్రూమ్స్ ఇవన్నీ కొన్ని కావాల్సినవి ఉన్నాయండి. వీటిని మేము తయారు చేసి మా ఈవో ఎమ్మెల్యే మన చైర్మన్ గారి ద్వారా ఎమ్మెల్యే గారికి సమర్పించడం జరిగింది. వారు సివిల్ ఫండ్ నుంచి ఫండ్స్ రిలీజ్ చేయిస్తారని హామీ ఇచ్చి ఉన్నారు.
ఇప్పుడు వీళ్ళకి భక్తులకు ఏ విధమైనటువంటి వసతులు మీరు సమకూరుతున్నారు? వాటర్ విషయం కానీ ఏ విషయం?
వాటర్ శానిటేషన్ చాలా అద్భుతంగానే జరుగుతుంది ఇప్పటికీ. ఇంకా కొంచెం మెరుగుగా చేయాలని అనుకుంటున్నాం మేము.
దూరం నుంచి వచ్చే వాళ్ళకు ఏ విధంగా మీరు పడుకోవడానికి?
వాడికి వాటర్ ఫెసిలిటీస్, అన్నదాన స్కీమ్స్ ఇవన్నీ వాళ్ళకు ప్రతి భక్తులకి ప్రసాదాలన్నీ మంచి టైంలో అందిస్తున్నాం. వారు కూడా ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా మంచి స్వామివారు బాగా చేస్తున్నారు, స్వామివారి వద్ద మాకు మంచి సౌకర్యాలు కలుస్తున్నాయని చెప్పి ప్రతి భక్తులు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు.